రీజనల్ రింగ్ రోడ్డు నిర్మాణంలో కీలక పురోగతి వచ్చింది. ట్రిపుల్ ఆర్ ఉత్తర భాగం పనులకు కేంద్రం టెండర్లు పిలిచింది. ఇక మరింత సమాచారం మా ప్రతినిధి శ్రీపతి శ్రీనివాస్ ప్రత్యక్ష ప్రసారం ద్వారా అందిస్తారు.
ప్రశాంత్, ఆ, రీజనల్ రింగ్ రోడ్డు విషయంలో కేంద్రం గుడ్ న్యూస్ చెప్పింది. ఉత్తర భాగానికి సంబంధించి ఐదు వేల ఐదు వందల యాభై ఐదు కోట్ల పనులకు టెండర్లను పిలిచింది. అయితే రెండేళ్లలో ఈ పనులు పూర్తి చేయాలనే ఒక నిబంధనను కూడా పెట్టింది. మొత్తానికైతే ఆ, ఈ ఆ, ఆ, రీజనల్ రింగ్ రోడ్ ఉత్తర భాగానికి ఒక ముందడుగు పడిందని కూడా మనము ఈ ఆ, విషయం చెప్పుకోవచ్చు. మొత్తం నాలుగు పార్ట్లుగా, నాలుగు భాగాలుగా రీజనల్ రింగ్ రోడ్ నిర్మాణాన్ని పూర్తి చేయాలని కూడా కేంద్రం స్పష్టం చేసింది. ఇక దీనికి సంబంధించి ఒకసారి చూసుకుంటే సంగారెడ్డి జిల్లా గిర్ముపూర్ గ్రామం నుండి రెడ్డిపల్లి గ్రామం వరకు ముప్పై ఐదు పాయింట్ ఐదు వందల పద్దెనిమిది కిలోమీటర్లు, రెడ్డిపల్లి గ్రామం నుంచి ఇస్లాంపూర్ గ్రామం వరకు ఇరవై ఆరు కిలోమీటర్లు, ఇస్లాంపూర్ గ్రామం నుంచి ప్రజ్ఞాపూర్ వరకు ఇరవై.